అందరికీ నమస్కారం. ఇల్లెందుకు వంద పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కల. ఇల్లెందుకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిరకాల వాంఛైనటువంటి బస్ డిపోని కూడా ఆనాడు కేసీఆర్ గారి సహకారంతో, మంత్రి గారు అజయ్ కుమార్ గారి సహకారంతో నెరవేర్చుకోవడం జరిగింది. వైద్యానికి ఎంతో దూరంలో ఉన్న ఇల్లెందు హాస్పిటల్ని ఆనాడు వైద్య విధాన పరిషత్లోకి చేర్చడమే కాకుండా అడిగిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వంద పడకల హాస్పిటల్ని ఇల్లెందుకు ఇవ్వడం జరిగింది. ఇల్లెందులో ఒక్క టెక్నికల్ కాలేజ్ కూడా లేదు. టెన్త్ తర్వాత పిల్లలు మరి పై చదువులకు వెళ్ళలేని వాళ్లకు మరి ఇక్కడ వాళ్ళకి స్కిల్స్ నేర్పించాలి అనే ఉద్దేశంతో ఒక గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ అడిగిన వెంటనే మంజూరు ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి ఫౌండేషన్ అనేది వంద పడకల హాస్పిటల్కి అలాగే ఐటీఐ కాలేజ్కి వేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వంద పడకల హాస్పిటల్ని త్వరితగతిన పూర్తి చేసి, ఐటీఐ కాలేజీని కూడా త్వరితగతిన పూర్తి చేసి, ఇంకా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బీటీ రోడ్లకు కూడా ఈరోజు శంకుస్థాపనలు చేశారు. వాటన్నిటిని పూర్తి చేసి ఇల్లెందు ప్రజలకు అందుబాటులోకి తేవాలి అనేసి ఆనాడు మరి ఎంతగా తప్పించామో ఇల్లెందు ప్రజలకు వైద్యం చేరువ చేయాలనేసి ఎనభై లక్షలతోటి ఆనాడు రెనోవేషన్ చేసి డాక్టర్లను కూడా గైనకాలజిస్ట్ లేనటువంటి హాస్పిటల్లో గైనకాలజిస్ట్ని పెట్టి మరి ఎంతో మంది డాక్టర్లను అక్కడ అందుబాటులోకి తీసుకొచ్చి డయాలసిస్ కోసము కొన్ని వంద కిలోమీటర్లు సత్తుపల్లికి వెళ్లే వాళ్ళు ఉన్నారు, కొత్తగూడెమో ఖమ్మం వెళ్తున్న వాళ్ళని కూడా డయాలసిస్ సెంటర్ని కూడా ఇల్లెందులో తీసుకురావడం జరిగింది. ఆనాడు ఇవన్నీ సాధించడంలో మరి నాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఆనాడు బీఆర్ఎస్ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మరి ఆనాడి ప్రజా ప్రతినిధులకు, ముఖ్యంగా మన తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మనస్ఫూర్తిగా, హరీష్ రావు గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కల సాకారం చేసినందుకు వారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.